సిటీ నుంచి వచ్చిన ప్రైవేట్ కాలేజీలో లేచాలి మీరేనండి నాకు గవర్నమెంట్ కాలేజీ పూనండి రా సత్య ఏంట్రై ఇవాళ ఎక్కడ పెట్టావు కొడతారేంటి వెళ్తున్నాడుగా ఏం పర్లేదు సార్ రోజుడికి అలవాటే రండి సార్ మొత్తం మూడు గదిలండి ఆ గదికి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి మిగతా రెండుకి బాత్రూమ్ బయట ఉందండి పొద్దున్నే కాలేజీలోకి వెళ్తానండి ఉంటానండి బ్రదర్ హైడ్రోసెల్ ఆపరేషన్ అయింది కదా బాడీ కొంచెం కంఫర్ట్ కోరుకుంటుంది సో ఐ విల్ డూ వన్ థింగ్ ఐ టేక్ దట్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఓకేనా బై బ్రోస్ హే ఆపోయా హైడ్రాసిల్ హైడ్రాసిల్ అది ఏమన్నా క్యాన్సర్ ఆ ట్యూమర్ ఆ తొక్కలో బుడ్డ బ్రదర్ కార్తిక్ బ్రదర్ రిలాక్స్ అది కాదు బ్రదర్ బుడ్డ తిన్నాడు సిగరెట్ తాగాడు ఇంక ఇంక రోగి స్టోర్ అసలు ఏ ఎత్తు పల్లోడా ఆ రూమ్ నాది ఏయ్ మైండ్ యువర్ వాట్స్ నా పల్లు మమ్మం పోలికి తెలుసా ఏ మీ అమ్మమ్మ పళ్ళు మీ తాత గొప్ప నాకేంటింగ్ ఏంటిది చిన్నపిల్లలాగా మనం ఎవరు లెక్చరర్స్ ఉందాక ఉండదు సరే ఓ పని చేద్దాం ఇంకీ పింకి పాంకి ఆడి డిసైడ్ చేద్దాం ఓకే డబుల్ ఓకే ఇంకి పింకి పాంకి ఫాదర్ అడే డాంకి డాంకీ డైట్ ఫాదర్ క్రైడ్ ఇంకి పింకి పాంకి అవుడు బో అరే డాంకి నో బో ఇప్పుడు మనం ఇంకి పింకి పాంకి ఫాదర్ అడే డాంకీ డాంకీ డైట్ ఫాదర్ క్రైడ్ ఇంకి పింకి పాంకి ఏ రూమ్ రాది yes అమ్మయ్య ప్లీజ్ తీసుకోనా అరే బ్రదర్ గుడ్ బ్రదర్ టేక్ కేర్ బ్రదర్ నాకు పాంకి వాడికొస్తే వస్తే అవుట్ అన్నాడు ఇప్పుడు ఇతనకి గదా వచ్చింది సర్లే ఇడికి రూమ్ రాలేదు కదా అదే హ్యాపీ వచ్చేసారండి రెడీ సార్ రెడీ బాగుంది సార్ కాలేజ్ ఎంట్రీలా లేదండి ఏదో మ్యారేజ్ ఎంట్రీలో ఉన్నాయి రెడీ సరిగ్గా నమస్కారం అండి నా పేరు పతి పాపారావు ఈ ఊరు ప్రెసిడెంట్ అండి మూడు సార్లు యునానిమస్ అండి సూపర్ అండి మీరు వస్తున్నారని మా బావ చెప్పాక ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేనే దగ్గర చూసుకున్నానండి బావ అంటే త్రిపాఠి గారు అండి బాగా దూరం చుట్టం ఆయన క్లోజ్ అండి ఆ ఈయన మీరు కాదు ఈయన సుదర్శన్ శర్మ గారు వైస్ ప్రిన్సిపాల్ హిందీ లెక్చరర్ బాగా తెలివైనోడు ఆ ఈయన దీక్షితులు గారు ప్రిన్సిపాల్ ఈ స్టరీ తెలుగు లెక్చరర్ ఆ వీడు బూత్ భూషణం అండి అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి మా ఊరికి వీడియోగ్రాఫర్ కం ఫోటోగ్రాఫర్ అండి బూత్ ఇంటి పేరు బాబాయ్ కాకండి కదా అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది అందులో ప్రతి శనివారం ఆదివారం మంచి బిట్టు సినిమాలు చూపిస్తాడండి అందుకే హలో రండి సార్ కాలేజ్ అలాగే అండి ఇదేంటి సార్ సెకండ్ ఇయర్ క్లాస్ రూమ్స్ లాక్ చేసి ఉన్నాయి స్టూడెంట్స్ లేరుగా ఎందుకు సార్ గత రెండు సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత పోయినా ఏడాది కాలేజీ మూతపడింది మళ్ళీ ఇప్పుడే తెరుచుకుంది ఫస్ట్ ఇయర్ మాత్రం ఇరవై ఏడు మంది ఎంపీసీ పద్దెనిమిది మంది మరి కామర్స్ ఎవరు లేరు అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలీ అయ్యే సార్ వాళ్ళు మమ్మల్ని ఖాళీ కింద కూడా ఇస్తారు ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు అసలు మీరు ఏ డ్యూటీ సార్ అమ్మా గుస్ మిస్ మీనాక్షి బయాలజీ లెక్చరర్ కార్తీక్ కెమిస్ట్రీ లెక్చరర్ బాలు మ్యాథమెటిక్స్ గత నాలుగేళ్ళుగా ఇక్కడే టీచ్ చేస్తుంది ప్రైవేట్ కాలేజీల నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తుంది గుడ్ మార్నింగ్ కూర్చోండి కూర్చోండి క్లాస్ స్టూడెంట్స్ తో నింట్గా ఉంది కదా మా అమ్మాయి మహాలక్ష్మి బాగా చదివి ఇంజనీరింగ్ నాన్న పేరు నిలబెట్టాలి ఓకే స్టూడెంట్స్ ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది మీనాక్షి ఇస్ మైన్ మీనాక్షి ఇస్ మైన్ ఎంట్రా మైన్ నేనే మెయిన్ మీనాక్షి ఇస్ మైన్ అంటున్నాను కదా ఏంటిది చిన్న పిల్లల లాగా మనం ఎవరు లెక్చరర్స్ కరెక్ట్ హుందగా ఉండాలి ది సారీ ఇది ఒకటి బోల్ రెడీ ను లైన్ ఏకు సైడ్ అయిపో ఆ yes కార్తిక్ ను కూడా డ్రాప్ అయిపో ఆ అంటే మేమిద్దరం డ్రాప్ అయితే ను చూసుకుందామనే ఆహా ఏ బ్రెయిన్ బ్రదర్ నిది ఆ ఆ ఏ మ్యాథ్స్ ట్రయాంగిల్ లవ్ స్టోరీని రెక్టాంగిల్ లవ్ స్టోరీ చేయకు పక్కగా తప్పుకో రెండేళ్ల తర్వాత నేను కొన్ని టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే మర్యాదగా తప్పుకో లేకపోతే ఇంకి పింకి పాంకి ఆడదావా ఏంటి ఇంకి పింకి పాంకి ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావా లవ్ మీనాక్షి మేడం ఇస్ మైన్ पक्का के लड़को राजा ओके ब्रदर ओके गुड नाइट ब्रदर टेक केयर ब्रदर ये इंद्रा बोल रहे थे इसे एंजे ఇక్కడ ఎప్పుడు అంతే పిల్లలు లేరని కొంపదీసి ఇప్పుడు కిందకెళ్ళి పశువులు పాడాలి చెప్పంటారేమో బ్రదర్ కాలేజీకి స్టూడెంట్స్ ఎవరు రారండి బ్రదర్ అయితే టుడే హాలిడే రోజంతా జాలీడే సండే టు మండే హాలిడే జాలీడే నిన్ను వచ్చారు కదా సార్ మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో టెన్త్ ప్యాస్ అయి ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు ఆయనకు కావాల్సిన పబ్లిసిటీ వచ్చింది ఇదిగో చూడండి మీకు మెల్లిగా ఇది అలవాటైపోతుందండి సార్ సీనియర్ లెక్చరర్ అయి లైఫ్లో బాగా సెటిల్ అవుదాం అనుకున్న బాలుసార్ అసలు నీళ్ళు నీళ్లు చల్లినట్టయింది ఒక్కసారిగా టీలా పడిపోయాడు మొత్తానికి ఇదొక్కటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రెండేళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు తర్వాత ఏమైంది కాలేజ్ మూతపడింది చదువుని కొనగలిగే వాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు బ్రతకాలి కదా సార్ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా మేడం చదువు చెప్పడానికి కొన్నాళ్ల తర్వాత మీరు వెళ్ళిపోతే కాలేజ్ మళ్ళీ మూత పెడితే మిక్స్చర్ పొట్ల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న మన ఊరు పిల్లలు చదువుకోవాలన్న ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు ఇప్పుడు మీరు వచ్చిన వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు వాళ్ళకేంటి నాకే నమ్మకం లేదు మీకు ఎలా చెప్పాలి నాతోడండి చూడండి సార్ నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు మీనాక్షిని మైనాక్షిగా వీడిని నమ్మాలా ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు అక్కడి నుంచి మాక్సిమం ఒక నెల ఈ పల్లెటూరులో మేము ఉండలేము అని పారిపోతారు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను లేదు మేడం నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను పారిపోను వారం కాదు నెల కాదు త్రీ డేస్ ఫ్రమ్ టుడే దట్ ఈస్ మండే మండే కల్లా అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్ లో ఉంటాడు నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను ఓకే మేడం థ్యాంక్ యూ